హాయ్, హలో, నమస్తే, welcome to mana news. రైతు సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో తుమ్మలపల్లి ప్రాజెక్ట్ నీటి విడుదల కార్యక్రమం. రైతు సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పాలన. ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో నీటిని కిందకు వదిలిన అధికారులు. మంగళవారం ఉదయం తుమ్మలపల్లి ఎత్తిపోతల లిఫ్ట్ నుంచి ఐజురెడ్డి, రాజోపాలి, మానవపాడు మండలాల రైతులకు సాగునీరు అందించే కార్యక్రమాన్ని ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ చేపట్టారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత నుంచి రైతులకు అన్ని విధాల అండగా నిలిచిన రేవంత్ రెడ్డి నాయకత్వంకి సంపత్ కుమార్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అంతేకాకుండా గత కొద్ది రోజుల క్రితమే ఆర్డీఎస్ కు కుడి కాలువ ద్వారా నీటిని వదిలి ఆ ప్రాంత ప్రజలకు ఖరీఫ్ సాగు కొరకు నీటిని అందించడంతో పాటు ప్రస్తుత తుమ్మిల్ల ఎత్తిపోతల రిజర్వాయర్ నుంచి నీటిని వదిలి ఆ ప్రాంత రైతుల కళ్లలో ఆనందం వెల్లువిరిచేలా చేసిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి అలంపూర్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉంటుందని ఆయన అన్నారు. ప్రతిపక్ష నాయకులు ఎన్ని ఎత్తుగడలు వేసి అడ్డంకులు సృష్టించినా కూడా రైతుల సంక్షేమం కోసం రైతు రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ అని, త్వరలోనే మల్లమ్మగుంట నిర్మాణంకి సంబంధించిన అన్ని పనులను త్వరగా చేపట్టి రైతులకు మరింత లబ్ధి చేకూరే విధంగా ఆలోచన చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ తో పాటు ఆర్డీఎస్ నాయకులు, అధికారులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్డీఎస్కు శాశ్వత పరిష్కారం తీసుకొస్తాం. దాంతోపాటు నీళ్లు కూడా రైతులకు సఫిషియెంట్గా విడుదల చేస్తాం. మొన్ననే రివ్యూలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, irrigation minister గారు కూడా చెప్పినారు, ముఖ్యమంత్రి గారు తుమ్మిళ్ళ కింద ఉన్నటువంటి మల్లమ్మ కుంట, జూలకల్లు, వల్లూరు రిజర్వాయర్లు ఏవైతే దాంట్లో ఫస్ట్ ఫేజ్గా మల్లమ్మకుంట రిజర్వాయర్ను కూడా పూర్తి చేసే బాధ్యత, ల్యాండ్ అక్విజిషన్ చేసే బాధ్యత అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రతినిధిగా నా బాధ్యతగా తప్పకుండా చేపిస్తామని చెప్పి రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
Incoming call from Limra Limra identified by Truecaller.
చక్కగా చల్లగా మీ కుటుంబాన్ని పోషించుకొని పాడి పంటలతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాం. Thank you.
జై కాంగ్రెస్! సంపతన్న నాయకత్వం, సంపతన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
అలంపూర్ నియోజకవర్గంలోని వ్యవసాయదారులకు వరప్రదాయనైనటువంటి ఆర్డిఎస్ కింద 87,500 ఎకరాలు పారాల్సిన అవసరం ఉండి 15.9 టీఎంసీల నీళ్లు రావాల్సిన అవసరం ఉండే. దుర్మార్గం అనాదిగా ఈ సమస్య అపరిష్కృతంగా ఉన్న సందర్భంలో ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆనాటి ప్రభుత్వం మెడలోంచి సాధించినటువంటి తుమ్మిళ్ళ ఆర్డిఎస్కు సమాంతరంగా కాస్తో కూస్తో పరిష్కారాన్ని చూపిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు అకాల వర్షాలు లేని సందర్భంలో కూడా పైన వర్షాలు పడడం, తుంగభద్ర డ్యామ్ నుండి ఆర్డిఎస్కు నీళ్లు వచ్చిన సందర్భంలో గత వారం రోజుల క్రితమే సింధనూరులో ఆర్డిఎస్కు నీళ్లు వదిలినాం. శుభసూచకం, రైతులందరూ ఆనందంగా ఉన్నారు. కానీ దాని కింద 20వ డిస్ట్రిబ్యూటర్ నుంచి కింది వరకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్న సందర్భంలో ఈరోజు సుంకేశ్ల బ్యాక్ వాటర్ కూడా సఫిషియర్. ఈరోజు ముఖ్యమంత్రి కావడం, ప్రజాపాలన, రైతుల పాలన, వ్యవసాయదారుల పాలన రావడం దానికి నిదర్శనంగానే ఈరోజు నీళ్లు ఇడుస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టీఆర్ఎస్ నాయకులు అనవసరంగా అవాంతరాలు సృష్టించి రైతులలో ఏదో టీఆర్ఎస్ Congress పార్టీ చేస్తలేదన్నటువంటి అపోహ సృష్టించడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్డిఎస్కు శాశ్వత పరిష్కారం తీసుకొస్తాం. దాంతోపాటు నీళ్లు కూడా రైతులకు సఫిషియెంట్గా విడుదల చేస్తాం. మొన్ననే రివ్యూలో ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, irrigation minister గారు కూడా చెప్పినారు, ముఖ్యమంత్రి గారు తుమ్మిళ్ళ కింద ఉన్నటువంటి మల్లమ్మ కుంట, జూలకల్లు, వల్లూరు రిజర్వాయర్లు ఏవైతే దాంట్లో ఫస్ట్ ఫేజ్గా మల్లమ్మకుంట రిజర్వాయర్ను కూడా పూర్తి చేసే బాధ్యత, ల్యాండ్ అక్విజిషన్ చేసే బాధ్యత అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రతినిధిగా నా బాధ్యతగా తప్పకుండా చేపిస్తామని చెప్పి రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
Incoming call from Limra Limra identified by Truecaller.
చక్కగా చల్లగా మీ కుటుంబాన్ని పోషించుకొని పాడి పంటలతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాం.
జై.